ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అసలు మనుజుల యొక్క కర్తవ్యం ఏమిటి అంటే జనన మరణ రూపమైనటువంటి భవబంధాన్ని ఛేదించి వేసుకోవడమే కదా. కాబట్టి ఎలాగంటే ఆ మోక్షానికి మరి పొందాలి అన్నప్పుడు మనుష్యుడై పుట్టి మోక్షాన్ని గురించినటువంటి కోరిక కలిగి ఆ మోక్షానికి జ్ఞానమే అవసరమే. ఆ జ్ఞానాన్ని పొందింపజేసేటువంటి మహనీయుల యొక్క వారి యొక్క బోధనారూపమైనటువంటి సత్యాన్ని తెలియజేసేటువంటి శాస్త్రాల యొక్క పరిచయం లభించడం కూడా చాలా కష్టమే అని జగద్గురువులైనటువంటి శ్రీ శంకరాచార్యులు వారు చెప్పి ఉన్నారు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వారి యొక్క వాణి యొక్క అంటే వాణి, పరమాత్మ యొక్క వాణి, పరమాత్మ యొక్క మాట ఏమైతే ఉన్నదో అది గీత. ఆ గీత యొక్క సేవా భాగ్యము ఆనాడు మనం ఆయన చేసినటువంటి మురళీగానాన్ని మనం వెళ్ళలేదు, ఆయన్ని చూడలేదు. కానీ ఆయన వాణి అయితే మన దాకా చేరింది, ఆయన వాక్ అయితే ఆ వాక్కే గీత. ఆ గీత యొక్క సేవ అంటే దానిని ఆయన బోధించినటువంటి గీతను ఎవరైతే సేవిస్తూ ఉన్నారో, ధరిస్తూ ఉన్నారో అటువంటి భాగ్యాన్ని ఈ జన్మయందు పొందినటువంటి వారు అందరూ కూడా ధన్యాత్ములే కదా. అలా పొందనటువంటి వారు ఎలాగంటే శరీరము పోకమునిపే ఈ శరీరానికి వచ్చినటువంటి రూపం పోతుంది కాబట్టి ఈ యొక్క ఉపాధి ఊడిపోకమునిపే ఏ లక్ష్యమైతే ఉన్నదో అసలు మన కర్తవ్యం ఏంటి అంటే భవబంధాన్ని ఛేదించుకోవడం. ఆ లక్ష్యం కోసం మనం ప్రయత్నించాల్సింది. అంటే ఎలాగంటే చీకట్లో ఉన్నటువంటి వస్తువుని మనం తీసుకోలేం. మన నేత్రంలో ఉన్నటువంటి చూపు ఉండాలి, ఆ వస్తువుని ప్రకాశింపజేసేటువంటి వెలుగు ఉండాలి. కాబట్టి అందుకే ఆ ప్రాణదీపం ఉండగానే ఈ శరీరం నిలబడి ఉంటుంది. ప్రాణం అనేటువంటిది ప్రాణవాయువు పోయిందా శరీరం పతనమవుతుంది. కాబట్టి దీపం ఉండగానే వెలుగున్నప్పుడే వస్తువును సేకరించుకున్నట్లుగానే ఈ మానవ శరీరం అనేటువంటిది ఒకవేళ ఊడిపోయిందో మళ్ళీ ఇటువంటి జ్ఞానవంతమైనటువంటి మానవ శరీరాన్నే తీసుకొని మళ్ళీ మళ్ళీ వస్తుందా అంటే ఎవరము చెప్పలేం, అంటే లభించేటువంటిది కాదు. కాబట్టి ఇది కోట్ల జన్మలకు కూడా ఈ శరీర పరంపరలు ఉపాధుల యొక్క భేదాలతో కూడినటువంటి దేహాలను ధరించుకొని వస్తుంది అనే చెప్తూ ఉన్నారు. కానీ మళ్ళీ కూడా జ్ఞానవంతమైనటువంటి మానవ దేహం తీసుకొని రాకపోవచ్చు. అందుకే శరీరము పడిపోక మునిపే జాగ్రత్త పడండి అని చెబుతూ అని ఎవరు చెప్పారు? భగవత్పాదులైనటువంటి శ్రీశంకరులు తెలియజేశారు. అంతేకాదు, ఎంతో పూర్వజన్మ సుకృతము చేత మాత్రమే ఇటువంటి విజ్ఞానవంతమైనటువంటి జన్మ లభించింది. అంటే విజ్ఞానవంతమైన జ్ఞానము అనుసరించినప్పుడు ఆ యొక్క ఏదైతే వాని యొక్క అనుభవానికి అందుతుందో అదే కదా విజ్ఞానవంతమైనటువంటిది. అందుకు కాబట్టి శాస్త్రం వేరు, శాస్త్రీయం వేరు, జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. జ్ఞానము అనుభవంలోకి వస్తే విజ్ఞానం అవుతుంది. శాస్త్రం అనేటువంటిది అది ఊహలో ఉండవచ్చు, చెప్పి ఉండవచ్చు. కానీ శాస్త్రీయము అనేటువంటిది వస్తు ప్రమాణంగా నిరూపించబడినటువంటిది. కాబట్టి ఇక్కడ భగవత్పాదులు శ్రీశంకరులు తెలిపినట్లుగానే ఎంతో పూర్వజన్మ సుకృతము అంటే అనేక రకాలైనటువంటి పుణ్యకర్మల యొక్క గత శరీరంలో పుణ్యకర్మల యొక్క ఫలితము చేతయే ఇటువంటి విజ్ఞానవంతమైనటువంటి జన్మ అనేటువంటిది లభించింది. కాబట్టి ఆరోగ్యము బాగుగా ఉన్నప్పుడే, ఒకవేళ అనారోగ్యం శరీరానికి సోకింది, అప్పుడు వాడు ఆ అనారోగ్యంతో ఇంద్రియాలు బాధపడుతూ ఉంటాయి. ఆ ఇంద్రియాల చుట్టుపట్ల వాని యొక్క మనసు అనేటువంటిది పరిభ్రమిస్తుందే కానీ, తిరుగుతూ ఉంటుందే కానీ వాని యొక్క మనసు పరమాత్మయందు జ్ఞాన పదమునందు నిలబడదు. అందుకే ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోగలుగుతాడు. అంతేకాదు, అవకాశాలు చక్కగా ఉన్నప్పుడే. అవకాశాలు ఎప్పుడు ఉంటాయి అంటే బాల్యము దాటేటప్పుడు యవనము నిండిపోయేటంత వరకు కూడా. అంటే యవనము నిండడము అంటే 40 సంవత్సరాల లోపు మాత్రమే దేహము పరిపుష్టంగా, సౌకర్యవంతంగా, దారుఢ్యంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే వాడు నిగ్రహించగలుగుతాడు, మర్దించగలుగుతాడు, ఒక సాధనాభ్యాసాన్ని క్రమంగా కొనసాగించగలుగుతాడు. ఒక ప్రయత్నం పైన వాడు ఆరూఢై నిలబడగలిగినటువంటి శారీరక మానసికమైనటువంటి పటుత్వం కలిగి ఉంటుంది. బాల్యం యొక్క అంతము నుండి ఇక యవ్వనం యొక్క అంతము అంటే 45-50 సంవత్సరాల వయసు లోపుగా. కాబట్టి ఆ వయసునందే గీత మొదలైనటువంటి సద్గ్రంథాలు అంటే సత్తును గురించి, సత్య వస్తువును గురించి, పరమాత్మను గురించి, సర్వవ్యాపకమైనటువంటి ఏక వస్తువుని గురించి, పరిపూర్ణాన్ని గురించి ఎవరైతే ఏ గ్రంథమైతే బోధిస్తుందో దానిని ఆశ్రయించాలి.
దానిని ఆశ్రయించినప్పుడు ఏమవుతుంది? భక్తి, విపరీతమైన అఖండమైన భక్తితో ఉన్నప్పుడు మాత్రమే వానికి జ్ఞానము అనేది కలుగుతుంది. ఆ జ్ఞానం వల్ల వానికి అసలు ఏ జ్ఞానం కలుగుతుంది అంటే ఒక వివేకం వచ్చేస్తుంది. ఆ వివేకం ఏంటి? దృశ్యమాన వస్తువుల పట్ల అస్థిరమైనటువంటిది స్థిరమైన అభిప్రాయాన్ని వాడు విచారించి చూసి అస్థిరంగా భావించి, అస్థిరంగా భావించడం కాదు, అస్థిరమైనటువంటి వస్తువుని అస్థిరంగానే భావించి వాటిని వదిలివేస్తాడు. ఎందుకు? అది అస్థిరము అని తెలియాలి అంటే వాడు ముందు స్థిరమైనటువంటి పదార్థాన్ని గురించి తెలిసి ఉంటాడు. అది జ్ఞాన మార్గము ద్వారా. ఏ విధంగా రానిది పోనిది, ఉదయించినది అస్తమించినది, ఉత్పత్తి కానిది వినాశము చెందనిది, ఎప్పుడూ కూడా ఆ ప్రారంభము లేనిది, ముగింపు కానిది, ఆది అంతము లేనిది, సర్వవ్యాపకమైనది, ఒకే వస్తు రూపమైనటువంటిది, అన్నింటికీ సహస్ర కోటి కోటి కోట్ల ఆకారాలకు, రూపాలకు, భువనాలకు, బ్రహ్మాండాలకు కూడా ఆశ్రయమై ఆధారమై ఉన్నటువంటి ఆధేయ రూపమైనటువంటి ఏ అధిష్టానమైనటువంటి పరమాత్మ వస్తువు అయితే ఉన్నదో అది సత్తు. కాబట్టి ఆ గ్రంథాలను గురించి, దానిని గురించి బోధిస్తాయి గ్రంథాలు. ఆ సత్య వస్తువును గురించి ఎప్పుడైతే బోధించబడిందో అప్పుడు భక్తి కలుగుతుంది. ఆ భక్తి ద్వారా సత్య వస్తువు అసత్య వస్తువు యొక్క విచక్షణ చేసుకోగలుగుతాడు. అసత్య వస్తువు అంటే దేహము మొదలుకొని దృశ్యమాన జగత్తులో ఉన్న ప్రతి వస్తువు అసత్యమే. ఎందుకు? రూపనామక్రియలతో కూడుకున్నది. అది కనబడింది అంటే లేకుండా పోతుంది. అదృశ్యం తన్నశ్యం, ఏది కనిపిస్తుందో అది నశిస్తుంది. అయితే కనబడనిది సర్వవ్యాపకమైనది ఏది, స్థిరమైనది, అచలమైనది ఏది అంటే పరమాత్మ స్వరూపం అనేటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో దృశ్యమాన జగత్తు మీద, అస్థిర పదార్థాల మీద వానికి యావగింపు కలుగుతుంది. అలాగా వైరాగ్యము అనేటువంటిది కలగ్గా చక్కగా అలవాటు చేసుకోవాలి అభ్యాసం ద్వారా. చేసుకున్నప్పుడు ఈ సంసార దుఃఖ విశృంఖలం అంటే ఈ సంసార దుఃఖాలు అనేటువంటిది గొలుసుల చేత కట్టబడి ఉంటుంది కదా. ఆ కట్టబడి ఉండబట్టే ఉపాధి ఉత్పన్నం కావడం, నశించిపోవడం, మళ్ళీ శరీరాలు రావడం, నశించిపోవడం, దేహాలు రావడం, నశించిపోవడం. అంటే ఎటువంటివి? స్థావర జంగమ రూపంలో ఉన్నటువంటి వాని యొక్క మరి వాసనా ఫలితమైనటువంటి, వాని యొక్క కోరిక ఫలితమైనటువంటి, ఏ సంబంధమైనటువంటి, ఏ స్థితిలో ఉన్నటువంటి రూపంగానైనా సరే వాడు పొందవచ్చు. వాని యొక్క కోరిక ప్రకారం, వాని యొక్క వాసన ప్రాబల్యం ప్రకారం అటువంటి శరీరాన్ని, అది కదిలేటువంటివి కావచ్చు, కదలనటువంటివి కావచ్చు. ఈ విధంగా పొందుతూ పొందుతూ ఉండేటువంటి పొందటం వదలడం, పొందడం వదలడం అనేటువంటి ఒక గొలుసునందు మరి కట్టివేయబడినటువంటి భవరోగం. ఆ భవరోగం అనేటువంటిది ఏంటి? ఒక సంసార సముద్రం. ఆ సముద్రంలో విశృంఖలంగా అంటే ఆ దుఃఖ శృంఖలాన్ని, అది ఎల్లప్పుడూ శరీరాలను పొందుతూ వదులుతూ ఉండేటువంటి బాధను భరించలేకపోయేటువంటి బాధ, క్లేశదాయకమైనటువంటి బాధ, ఒక బాధ నుండి మరొక బాధ, మరి ఒక శరీరం నుండి మరొక శరీరం అనేటువంటిది పొందుతూనే ఉండేటువంటి ఏ యొక్క ఈ శృంఖలము గొలుసు అయితే ఉంటుందో దానిని చిన్న భిన్నం చేసేయాలి. ఏ విధంగా చిన్న భిన్నం ముక్కలు ముక్కలుగా త్రించి వేయగలిగినటువంటి సమర్థత ఎలా చేకూరుతుంది అంటే భక్తి ద్వారా, జ్ఞానము ద్వారా, జ్ఞానాన్ని ఆశ్రయించినప్పుడు విరక్తి ద్వారా. ఏ విరక్తి అస్థిర పదార్థాల పట్ల స్థిరముగా నిలబడి ఉంటుందో దాని ద్వారా వాని యొక్క సంసార దుఃఖ బాధలు నశించిపోతాయి అని చెబుతూ ఇంకా కూడా కాబట్టే గీత యందు ఏమని ఇహైవ అంటే ఇక్కడే, ఇక్కడంటే ఈ చోటనే. మనం ఎవ్వరం ఎక్కడ ఉన్నామో అంటే ఎక్కడున్నాం? ప్రతి ఒక్కరం కూడా దేహాన్ని తీసుకొని ఉన్నాం, జన్మయందే ఉన్నాం కదా. అందుకనే ఇహైవ అని చెప్పబడింది. ఇక్కడే, ఈ చోటనే అంటే ఈ జన్మయందే అనేటువంటి విషయాన్ని భగవానుడు అనేక పర్యాయాలు నొక్కి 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 మరీ చెప్పాడు. అలా చెప్పడానికి కారణం ఏంటి అంటే ఈ సంసార దుఃఖ శృంఖలాన్ని చిన్న భిన్నం ఎవరికి వారే చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే గీత అనేటువంటి పరమాత్మ నుండి జాలువారినటువంటి ఆ అమృత సేచనము చేత వీడు తడిసిపోవాలి. ఆ గీతావాక్యాలను మళ్ళీ మళ్ళీ కూడా వాడు విని తరించాలి. ఆ విధంగా విని విని వాని యొక్క మాలిన్యమంతా నశించిపోగా ఆ సత్తు యొక్క గ్రంథాలను, సత్యం యొక్క వాస్తవాన్ని తెలియజేసేటువంటి గ్రంథాలను ఆశ్రయించినప్పుడు వానికి భక్తి పెరుగుతుంది. భక్తి ద్వారా జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం విరక్తిని కలిగిస్తుంది. విరక్తి విచక్షణను తెలుసుకుంటుంది. సత్యమేమిటో అసత్యమేమిటో, అసత్యాన్ని ఆవలకి నెట్టివేసి సత్యం వైపు శీఘ్రతరంగా పయనిస్తుంది. ఈ విధంగా ఎప్పుడైతే సత్యం వైపు శీఘ్రతరంగా పయనిస్తూ ఉన్నదో ఇక సంసార దుఃఖము అనేటువంటిది శరీరాల యొక్క రాకపోకలు శాశ్వతంగా నివారించుకుంటుంది.
కాబట్టి గీత యందు ఏమని చెప్పారు పరమాత్మ? ఇక్కడే అంటే ఈ శరీరమునందే, మనం ఇప్పుడు శరీరం తీసుకొని ఉన్నాంగా, ఈ శరీరమునందే అంటే దుఃఖాలతో కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇక్కడే చిన్నాభిన్నం చేసుకోవాలి అని భగవానుడు అనేక పర్యాయాలు తెలియజేసి ఉన్నాడు కదా. ఈ జన్మయందే వచ్చిన పనిని పూర్తి చేసుకోవాలి అనేటువంటి విషయాన్నే స్ఫురింపజేస్తూ, కాబట్టి ప్రతిదినము కూడా నియమం తప్పకుండా, ఎలాగా ప్రతిరోజు కూడా ఇదంతా ఎవరి కర్తవ్యం? మన కర్తవ్యం, మానవుల కర్తవ్యం, మోక్షాన్ని పొందాలి అనుకునే వాని కర్తవ్యం, సంసార దుఃఖాలు నశింపజేసుకోవాలి అనుకునేటువంటి వాని కర్తవ్యం, గీతను ఆశ్రయించినటువంటి వాని కర్తవ్యం. వాడు ఈ సంసార దుఃఖాలను నశింపజేసుకునేటువంటిది మన యొక్క కర్తవ్యం. కాబట్టి ఆ జ్ఞానాన్ని నశింపజేసుకొని జ్ఞానంలో పయనించేటువంటి విషయాన్ని బోధించేటువంటిదే గీత. కాబట్టి ప్రతిదినము కూడా నియమాన్ని తప్పకూడదు. నియమాన్ని తప్పకుండా మనం ఏం చేస్తాం? భోజన కార్యాన్ని నిర్వహిస్తూ ఉంటాం కదా. ఏమని? ఇప్పుడు ఉదయాన్నే లేచాం, ఏ కాఫీయో టీయో తాగుతాం. తర్వాత 8ంటికి టిఫిన్ తింటాం, అదే అల్పాహారం. తర్వాత మధ్యాహ్నం 12:30, 1 గంట, 2 లోపు మనం ఏం చేస్తాం? భోజనం చేస్తాం సంతుష్టిగా. ఆ తర్వాత మళ్ళీ 4 గంటలకి స్నాక్స్ అని టీ అని మళ్ళీ 4ంటికో 5ంటికో తాగుతాం. మళ్ళీ నైటు 8:30 9ంటికో భోజనం చేస్తాం. ఇదంతా దేనికి చేస్తాం అంటే శరీరాన్ని పటుత్వంగా ఉంచడం కోసం మాత్రమే కాదు, మన యొక్క కోరిక మేరకు కూడా రుచికరంగా ఉండడానికి కూడా మనం భోజన కార్యాన్ని నియమం తప్పకుండా శరీరానికి పదార్థాలను అందిస్తూ ఉన్నట్లుగానే ఈ యొక్క సర్వోపనిషత్తులు కూడా సారమై సర్వశాస్త్ర సిద్ధాంత సంగ్రహమే అయ్యున్నది భగవద్గీత. శరీరానికి సారసమైన పదార్థాల ద్వారా పటుత్వము, దృఢత్వము, బలము చేకూరుతుంది. అప్పుడు ప్రతి కర్మయందు కూడా నిస్సత్వ అనేది లేకుండా అది కొనసాగుతుంది. అలాగననే ఇక్కడ సర్వోపనిషత్ సారమై భగవద్గీత ఎలాంటిది? సర్వ ఉపనిషత్తుల యొక్క సారము, అంటే దానిలో ఉన్నటువంటి సార వస్తువు, సర్వశాస్త్రాల యొక్క సర్వశాస్త్ర సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా మేలిమేలిమి అనేటువంటివి నా ఇతి నా ఇతి అని మిగిలినటువంటి వాటిని తీసి సంగ్రహించి తీసినటువంటిదే భగవద్గీత. ఈ భగవద్గీత యొక్క అధ్యయనం కూడా ఒకంత చేయాలి. ఏ విధంగా నియమానుసారంగా భోజనం దేహపటుత్వానికి ఎలా చేస్తూ ఉన్నామో అలాగే ఈ భగవద్గీత అధ్యయనం కూడా ఒకంత చేస్తూ ఉండాలి. దాని భావాన్ని ఏకాగ్ర చిత్తంతో చింతిస్తూ ఉండాలి.
ఎలా చింతించాలి అంటే ఏకాగ్రభావంతో చింతించాలి. ఏకము ఒక్కటే అయినటువంటిది, అగ్రము ఊర్ధ్వమున, సత్యం ఎప్పుడూ ఊర్ధ్వమునే ఉంటుంది, సర్వవ్యాపకమై ఉంటుంది. ఆ విధంగా పోనీ అడుగున ఉండదా? అది సమస్తము సర్వవ్యాపకమే అయి ఉన్నది కదా, అది తప్ప మరొకటి లేదు, ద్వితీయం నాస్తి. కాబట్టి ఆ ఏకాగ్రమైన మన యొక్క చిత్తం ఎక్కడుండాలి? చిత్తము మాత్రమే ఉండాలి. చిత్తానికి చాంచల్యము, చపలత్వము, ఇంకా చింతన అనేది ఉండకూడదు. ఒకవేళ చింతన ఉన్నదా ఏకమై ఉండాలి. ఆ ఏకమేంటి? అగ్రస్వరూపంలో ఊర్ధ్వంగా ఉన్నటువంటి పరమాత్మ తత్వం నందు మాత్రమే చింతన కలిగి ఉండాలి. ఆ విధంగా ఏకాగ్ర చిత్తముతో చింతిస్తూ ఉండాలి. అందుకే తాను అర్జునుడని శ్రీకృష్ణమూర్తి తనకు బోధిస్తూ ఉన్నారు అని, అర్జునుడికి పరమాత్మ బోధించాడు అని కదా గీత యొక్క ఉద్దేశ్యము, గీత చెప్పడం, గీత ఉత్పన్నమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ఏమనుకోవాలి? ఎవరు పఠిస్తూ ఉన్నారో, ఎవరు వింటూ ఉన్నారో వారు అర్జునుడు. చెప్పేటువంటి వారు నాకు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా మాత్రమే అందుతుంది అని భావించాలి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ విరాట్ రూపంలో చూడగలుగుతారు కదా పరమాత్మని. అంటే నాకు వినిపించేటువంటిది ఆ పరమాత్మ యొక్క వాగేంద్రియం నుండే జాలువారుతున్నది, నేనే అర్జునుడును అనేటువంటి భావన ఎవడికైతే ఉంటుందో ఆ విధంగా, లేకపోతే అటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మే నాకు బోధిస్తూ ఉన్నాడు, నేను అర్జునుడనే అని మనస్ఫూర్తిగా భావన చేస్తూ మరీ దీనిని గురించి వినాలి. అంతేకాదు, అర్జునుడు రథము యొక్క గుర్రపు కళ్యాలను కృష్ణుడికి అప్పగించాడు కదా. అప్పుడు కృష్ణుడు రథసారథిగా చేశాడు. రథసారథిగా చేసేటప్పుడు అర్జునుడు రథం యొక్క గుర్రాల యొక్క కళ్యాలు, గుర్రాలకు కట్టినటువంటి తాళ్ళుని ఎవరికి అప్పగించాడు? శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చేతిలో పెట్టాడు. ఆయన ఎక్కడికి తీసుకువెళ్ళినా కూడా శత్రువుల చేత చంపించవచ్చు. కానీ తన యొక్క బ్రతుకు రథాన్ని తీసుకువెళ్ళి పరమాత్మ చేతిలో పెట్టాడు అర్జునుడు. అలా శ్రీకృష్ణునికి అప్పగించినట్లుగానే మన యొక్క జీవిత రథ బాధ్యతను, మన జీవన సాఫల్యత కోసం, మన జీవనం యొక్క మరి సిద్ధి కోసం, మన జీవితం రథం ఏదైతే ఉంటుందో పరమాత్మ మీదే మనం భారం వేసేయాలి. అలా భగవానునికే అప్పగించి వేయాలి. అలా అప్పగించి వేసి కర్తృత్వాన్ని వదిలివేయాలి. ఇక్కడ నేను, నాది అనేటువంటి కర్తృత్వం ఏదైతే ఉన్నదో ఆ యొక్క నేనే చేస్తూ ఉన్నాను, నేను ఫలానా అని నేను అన్నప్పుడు దేహాన్నే కదా వాడు చూసుకుంటాడు. కాబట్టి అటువంటి కర్తృత్వాన్ని పూర్తిగా వదిలివేసి అహంభావాన్ని కూడా పారద్రోలాలి. అప్పుడు ఏమవుతుంది? నిమిత్త మాత్రం భవసవ్యసాచిన్.
అన్నట్లుగానే ఈ సంసార యాత్ర యందు కేవలము మనము నిమిత్తమాత్రుడుగానే వ్యవహరించాలి. అలా అంటే సర్వము మన జీవిత బాధ్యతలు మొత్తం పరమాత్మకే మనం అప్పగించగలిగితే, మనస వాచ కర్మణ కూడా త్రికరణ శుద్ధిగా పరమాత్మకే అప్పగించినప్పుడు మనకు ఒక కర్తృత్వం, నేను ఈ క్రియ చేశాను, నేను మాత్రమే చేశాను, నేను మాత్రమే సంపాదించాను, నేనే వీరందరికీ కర్తని, ఈ వస్తువు నేనే అనుభవించాలి, నేనే భోక్తని అనేటువంటి ఒక అహం మమత్వాదులు ఉంటాయా? సర్వము పరమాత్మార్పణము చేసినప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకత మిగిలింది అంటే వాడు అహంకర్తృత్వాన్ని వదల్లా, వాడు పరమాత్మను తనకు తాను దత్తం చేసుకోలే, అలా భగవానుడికి వాడు తనను తాను అప్పగించుకోలే. కాబట్టి అప్పగించినటువంటి వాడు కర్తృత్వాన్ని వదిలే ఉంటాడు. నిమిత్తమాత్రుడుగా ఇప్పుడు అర్జునుడు ఏం చేశాడు? కేవలము ఆ యొక్క యుద్ధమే చేశాడు, కానీ రథం ఎటు వెళుతుంది, ఎక్కడికి వెళుతుంది, ఏమి చేస్తుంది, ఎవరిని కొట్టాలి అంతా కూడా సారథి అయినటువంటి పరమాత్మ యొక్క బాధ్యత మీదే వదిలివేశాడు. కేవలం నిమిత్తమాత్రుడిగా తన యొక్క కర్తవ్యాన్ని పాలన చేశాడు. తన యొక్క కర్మ ఏదైతే విధించబడిందో అదే చేశాడు. అటువంటి నిమిత్తమాత్రుడుగా ఎవరమైతే వ్యవహరిస్తూ ఉంటామో అటువంటి వారికి ఇక దుఃఖానికి తావుంటుందా? అసలు ఇక వానికి బాధ అనేది తెలుస్తుందా? సర్వము పరమాత్మకు అర్పించినప్పుడు తనకంటూ ఏం మిగులుతుంది? కాబట్టి తనదంటూ ఏమీ ఉండదు, తనకంటూ ఏమీ మిగలదు. సర్వము పరమాత్మే అయినప్పుడు తాను పరమాత్మే అయి ఉన్నాడు. అప్పుడు తనకు సంతోషము ఉండదు, దుఃఖము ఉండదు, సుఖము ఉండదు, బంధము ఉండదు, బాధ్యత ఉండదు. ఆ విధంగా అంటే నిమిత్త మాత్రులుగా ఎవరైతే వ్యవహరించారో వానికి దుఃఖానికి తావు ఉంటుందా? ఉండదు. బంధం ఉంటుందా? ఉండదు. అంటే నిరాటంకంగా ఏ ఆటంకము లేకుండా ఆ కృష్ణుడే మన యొక్క జీవిత రథాన్ని గమ్యస్థానానికి తీసుకొని పోతారు. ఏ విధంగా ఇప్పుడు అర్జునుని యొక్క గమ్యస్థానం విజయం, మన యొక్క గమ్యస్థానం మోక్షం. కాబట్టి అటువంటి గమ్యస్థానానికి పరమాత్మ మనల్ని తీసుకెళ్ళి చేర్చాలి అంటే మనం సర్వే సర్వత్రా మనల్ని మనం పరమాత్మకు సమర్పించుకోగలగాల. ఈ ప్రకారంగానే గీతను శ్రవణం చేయాల. అంటే గీతను శ్రవణము చేస్తూ దానినే గురుతు మళ్ళీ మళ్ళీ కూడా పునః పునః మళ్ళీ మళ్ళీ స్మృతి పదంలో పెట్టుకుని ఆ ప్రకారంగా అనుసరించేటువంటి వానికి మాత్రమే వాని యొక్క జీవిత రథ కళ్యాలు, ఆ యొక్క తాళ్ళు పరమాత్మ చేతికి వాడు అందించగలుగుతాడు. అటువంటి వాని యొక్క మోక్ష పదము అనేటువంటి విజయాన్ని వాడు మాత్రమే పొందగలుగుతాడు. ఏ ఆటంకము లేకుండా పరమాత్మే వాడిని తీసుకెళ్ళి మోక్ష పదంలో ప్రవేశపెడతాడు. కాబట్టి ఈ ప్రకారంగానే గీతను శ్రవణం చేయాలి.
శ్రవణము శ్రద్ధగా వినాలి, లేదు పఠనము చేసినా అర్ధసహితముగా పఠనము చేయాలి. ఇన్ని అధ్యాయాలు ఎన్ని శ్లోకాలు అని హడావిడిగా పారాయణం చేయడం అనేటువంటిది తప్పు కాకపోయినా ఫలవంతమైనటువంటి పూర్ణ ఫలం వానికి రాదు. కాబట్టి అర్ధసహితమైనటువంటి ఒక్క పదమైన, భక్తితో కూడినటువంటి ఒక్క వాక్యమైన, అనుష్ఠానముతో కూడినటువంటి ఒక్క శ్లోకమైన ఉన్నప్పుడు వాడు పరమాత్మ బోధించినటువంటి, పరమాత్మ నిర్దేశించినటువంటి ఫలితాన్ని వాడు కూలంకషంగా పొందగలుగుతాడు. కాబట్టి ఆ గీతను ఎలా శ్రవణం చేయాలి? శ్రద్ధతో శ్రవణం చేయాలి. శ్రవణము అంటే వినడము, శ్రద్ధతో వినాలి. అలా విన్నప్పుడు గీతలో చెప్పబడినటువంటి భావాన్ని, పరమాత్మ గీత అంటే గీతారూపాన్ని రూపొందించారు కదా, ఆ పరమాత్మ చెప్పబడినటువంటిది ఆ వాగ్రూపంలో ఆయన యొక్క భావమే కదా వెలువడింది. ఆ యొక్క గీత చెప్పినట్లుగానే ఆ గీత చెప్పినటువంటి భావాన్ని మనం అనుష్ఠించాలి. అలా అనుష్ఠానం చేస్తూ రాగా మానవుడు తన యొక్క జీవితాన్ని సంస్కరించుకుంటాడు. అంటే ఇక వాసనలు అనేవి మరి నశింపజేస్తాడు, జీవితాన్ని మార్చుకుంటాడు, తనను తాను తన బుద్ధిని మరల్చుకుంటాడు. అంతేకాదు, అలా సంస్కరించుకొని ఈ శరీరంలో ప్రాణం ఉండగానే, అంటే ఈ శరీరం వదిలితే మరొక శరీరం వస్తుంది కాబట్టి ఈ జన్మయందే బ్రహ్మం యొక్క అనుభూతిని వాడు పొందాలి అని చెబుతూ, అంతేకాదు అయితే ఇప్పుడు మన యొక్క కర్తవ్యం ఏంటి అంటే ఏ యొక్క భవబంధము అనేటువంటిది ఉన్నదో దాన్ని కదా మనం నశింపజేసుకోవాలి, అదే కదా మన యొక్క కర్తవ్యం. మరి అంతటితో మన పని పూర్తి అయ్యిందా అంటే కాలేదు. ఎందుకు అంటే తాను మాత్రమే తరించి ఇతరులను కూడా తరింపజేయడం అనేటువంటిది మన ఋషి ధర్మం, మన సనాతన ధర్మం, మన మహనీయులు మనకు బోధించినటువంటి క్రమం. వారు బోధిస్తే మన దాకా చేరింది. మరి మనంతటికి మనం కడుపు నిండా తినేసి ప్లేటు కడిగేసి పక్కన పెట్టేసినట్లుగానే అలా కాదు, మనం తింటూ ఇతరులకు కూడా పెడతాం కదా మన కుటుంబ సభ్యులకి. అలాగే జ్ఞానం కోసం ఎవరు ఆశ్రయిస్తారో వాళ్ళకు కూడా ఈ జ్ఞానాన్ని బోధించగలగాలి. అంతేకాదు, ఎలాగంటే తాను మాత్రమే తరించడం కాదు, ఈ యొక్క తరించాలి అని కోరిక కలిగినటువంటి వారిని కూడా తరింపచేయటమే సనాతన ధర్మం. అదే మన మహనీయులు ఋష్యాదులు బోధించినటువంటి ధర్మం. వారు చేసినటువంటి క్రమం అదే. ఆ క్రమం ద్వారానే ఇటువంటి సత్యం మన దాకా వచ్చి చేరింది. మనం దీనిని అనుసరించి మనం కూడా దీనిని గురించి ప్రచారం అనేటువంటిది చేయవలసింది. అందుకే మనకు మహనీయులు ఏమని చెప్తారు? స్వయం తీర్థ పరం స్థారయతి. స్వయం తీర్థ తనకు తాను తరించడం మాత్రమే కాదు, ఇతరులను కూడా తరింపచేయగలుగుతాడు. తనను తాను తరింపజేసుకున్నవాడు ఇతరులను కూడా తరింపజేస్తాడు అన్నట్లుగానే తాను పొందినటువంటి పరమానందం ఏదైతే ఉంటుందో అది ఇతరులకు కూడా పంచిపెడతాడు. అంతేకాదు, ఏ గీత యొక్క అనుసంధానమైతే ఉన్నదో ఆ యొక్క గీతానుసంధానము చేత తన యొక్క అంతఃకరణము అనేటువంటిది పరిశుద్ధమైంది కదా. ఆ గీతను ఎవరైతే నిరంతరము అనుసంధానం అనేటువంటిది చేస్తూ గుర్తులో ఉండి దాని ప్రకారం అనుసరిస్తూ అనువర్తింపజేస్తూ ఉన్నటువంటి వారి యొక్క అంతఃకరణము, మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, అహంకారము కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క అంతరేంద్రియ చతుష్టయము అనేటువంటిది ఎప్పుడైతే శుద్ధి పడిపోతుందో ఆ మనుజుడు ఆత్మానుభవాన్ని పొందగలుగుతాడు. కాబట్టి ఆ మనుజుడు ఆత్మానుభవాన్ని అంతఃకరణము శుద్ధి అవ్వగానే ఆ యొక్క తన యందు చైతన్య రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క సాక్షిత్వ స్వరూప పరమాత్మని శుద్ధ చైతన్య రూపాన్ని సందర్శిస్తాడు. అలా ఎప్పుడైతే ఆత్మానుభవం అనేటువంటిది కలిగిందో ఆ కలిగినటువంటిది గీత ద్వారానే కలిగింది. అటువంటి గీతను గురించినటువంటి పరిచయాన్ని ఇతరులకు కూడా చేయాలి అనే పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఏ విధంగా అంటే తాను తరించి ఇతరులను కూడా తరింపజేయడం అనేటువంటిది మహనీయులు మనకు అందించినటువంటి సందేశం కదా. అలాగే పరమాత్మ యొక్క కోరిక కూడా ఏంటి అంటే ఏ యొక్క మనుజుడు ఆత్మానుభవాన్ని దేని ద్వారా అంతఃకరణాన్ని శుద్ధం పరిశుద్ధం చేసుకొని ఆత్మానుభవాన్ని పొందగలిగాడో అటువంటి గీతను గురించినటువంటి పరిచయాన్ని ఇతరులకు కూడా చేయాలి. వారు కూడా మీరు పొందినటువంటి స్థితిని పొందగలుగుతారు అని పరమాత్మ తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.